అందరికీ నమస్కారం. మేము 1 ఎకరా 30 సెంట్లో పసుపు పంట అయితే పండించాము. ఇప్పుడు పసుపు అయితే తీసాము చూడండి. మంచి దిగుబడితో ఎక్కడే కానీ కుళ్ళిపోకుండా చాలా అంటే చాలా బాగా పండింది చూడండి. ఈ విధంగా ఉంది పసుపు. మంచి సైజు కూడా చాలా అంటే చాలా బాగా పండింది. వరి పంటకు ఎలాగైతే దానికి పచ్చిపేడ వేశామో దీనికి కూడా పచ్చిపేడ అయితే వేసుకున్నాము. ఇంకా కంపోస్ట్ ఎరువులు కూడా చల్లుకున్నాము. ఇంకా మందు పిచికారి కూడా చేశాము. ఈ పసుపు పంట డ్రిప్పుల ద్వారానే నీళ్ళు అయితే అందించాము. ఇంకా మేము కాలువ కూడా పెట్టుకున్నాము అప్పుడప్పుడు నీళ్ళు కట్టుకున్న దానికోసము. ఈ విధంగా చూడండి కాలువ, ఇదంతా ఇది మొత్తము కాలువ. ఈ కాలువలో కూడా ఇక్కడైతే మడవలు ఉంటాయి కదా, అక్కడ వచ్చేసి పచ్చిపేడ వేసుకున్న దానికి ఈ విధంగా కాలువలు అలాగే ఉంచుకున్నాము. ఆ పక్కన వచ్చేసి చూడండి గేట్ వాళ్ళు కూడా ఉంటాయి చూడండి. దానికి మొత్తము ఈ డ్రిప్ సిస్టమ్ ఉంది, పైప్ లైన్ ఉంది అక్కడ. పచ్చిపేడ వల్ల మంచి ఉపయోగము ఉంటుంది. కాకపోతే ఎప్పుడు వేసుకోవాలో అది తెలుసుకోవాలా ముందుగా. వరి పంటకి ఎలా వేయాలో ఎప్పుడు వేయాలో నేనైతే ఒక రెండు మూడు వీడియోస్ కూడా చేశాను చూడండి. ఇప్పుడు RNR 31479 ఈ వెరైటీ కూడా దీనికి కూడా వేశాము చూడండి. వరి పంట అయితే ఈ విధంగా ఉంది. 15048కి 31479కి ఈ ధాన్యం అయితే కొంచెము తేడాగా కనపడుతుంది. ఇదైతే ఫస్ట్ టైము వేసింది. ఇంకా 15048 అయితే అది ఒక 2-3 సార్లు అయితే పండించాము. ఇప్పుడు ఇది చూడండి ఈ విధంగా ఉంది. దీన్ని కూడా వేసుకున్నాము, అలాగే దీన్ని కూడా వేసుకున్నాము. పసుపు అయితే చూడండి కుప్పలు కుప్పలుగా ఈ విధంగా వేసుకున్నాము చూడండి. ఈరోజే ఉదయము తవ్వారు. ఈ విధంగా మట్టి మొత్తము తీసేసి ఈ విధంగా కుప్పలు వేసుకున్నాము. ఇంకా రేపైతే కొమ్ములు కోసి ఇంకా ఇవి మండాలు ఉంటాయి కదా, అవి కూడా ఈ మొత్తము ఈ వేర్లు అన్నీ కొడవల ద్వారా కట్ చేసేసి అంతా క్లీన్ చేసి ఇంకా పసుపు కళ్ళానికి అయితే తోలుకుంటాము చూడండి. చాలా అంటే చాలా బాగా పండింది. మేము ఈ పసుపు పంట ఒక ఎకరాకు 30 నుండి 35 క్వింటాలు కూడా పండించాము. అంటే ఇందులో ఒక్కొక్కసారి 15 క్వింటాలు కూడా పండుతుంది, కుళ్ళిపోతుంది కూడా. లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. అంటే ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత పసుపు పంట వేశాము. దీనికైతే పసుపు పంటకు సెలవు కూడా ఇచ్చాము. ఏదైనా కానీ ఇంకా రేట్ల గురించి చూసుకొని లాభం ఉన్నా నష్టం ఉన్నా ఒకసారి ఈసారి పండించాలి అనుకున్నాము, పండించుకున్నాము. ఈ విధంగా ఉంది పసుపు అయితే చూడండి. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తాను, కొంచెము ఉంది చూడండి. ఇంకా మట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్న దానికోసము ఇంకా కొంచెం ఉంది. ఈ విధంగా తవ్వితే ఈ విధంగా ఉంటుంది. ఆ మట్టి మొత్తము తీసేసి కుప్పలుగా ఈ విధంగా వేసుకోవాలి. చూడండి. చూశారు కదండి. ఈ పసుపు పంటలో చాలాసార్లు లాభాలు కూడా పొందారు రైతులు, ఇంకా చాలాసార్లు నష్టాలు కూడా చూశారు. ఇందులో నష్టం వస్తే ఆ నష్టాన్ని పూడ్చాలంటే చాలా అంటే చాలా కష్టం. మళ్ళీ అదే ఆర్థికంగా ఉంటేనే ఈ పసుపు పంట అయితే వేసుకోవాలి, మంచి భూమిలో వేసుకోవాలి. అది కూడా చాలా అంటే చాలా బాగా చూసుకుంటూ పండించుకోవాలి ఈ పసుపు పంటకు. ఎందుకంటే ఈ పసుపు పంట అంటే పెద్ద పంట అంటారు. పప్పాయ కానీ, అరటి కానీ, పసుపు కానీ ఈ విధంగా ఇది వచ్చేసి పెద్ద పంటలు అంటారు. ఇంకా వరి కానీ, వేరుశనగ కానీ, నువ్వులు కానీ అవైతే ఒక 3 నెలలు లేదనుకుంటే 4 నెలలు వయసు పంటలు అంటారు. ఇప్పుడు చూడండి, నువ్వులైతే 75 రోజులు, ఇంకా వరి అయితే 4 నెలలు, ఇంకా వేరుశనగ అయితే 3 నెలలు, 4 నెలలు ఈ విధంగా ఉంటాయి కదా. అలాగే ఇది వచ్చేసి సుమారుగా జూలైలో వేసుకుంటే ఇప్పుడు ఫిబ్రవరిలో అయితే తీసాము. చూడండి, చాలా అంటే చాలా బాగా ఉంది చూడండి. మొత్తము ఇలాగే ఉంది. వాతావరణం కూడా బాగా అనుకూలంగా ఉండడం వల్ల పసుపు అయితే ఈ విధంగా పండింది. మీకు ఇక్కడ చూపిస్తాను రండి. RNR 15048కి RNR 31479కి తేడా ఒకసారి చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో దాని గురించి అయితే చూపిస్తాను. చూడండి, RNR 15048 ఈ విధంగా ఉంటుంది ధాన్యం అయితే. చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
చూడండి, దీని గురించి ఒక వీడియోలో మళ్ళీ చెప్తాను. చూడండి, పసుపు చూడండి ఈ విధంగా ఉంది. ఓకే అండి, చూశారు కదండి, ఇక్కడ నుండి మొత్తము అక్కడ వరకు అయితే ఉంది. అలాగే ఇంకా అక్కడ కూడా ఒక 20 సెంట్లు లేదనుకుంటే 30 సెంట్లు అక్కడ కూడా ఉంది. చూడండి, ఈ విధంగా ఉంది. ఓకే అండి, దీనికి ఎలా పండించుకోవాలో ఒక వీడియోలు కూడా చేశాను, చూడండి. ఎవరైనా కొత్తగా పండించాలి అనుకునే వాళ్ళకు కొంచెము ఐడియా వస్తుంది. చూశారు కదండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.